అందరికీ నమస్కారం అండి. Welcome back to Ismart Pokshitha. ఈరోజు వచ్చేసి మనం పార్ట్ 2 వీడియో చూడబోతున్నామండి. ఆల్రెడీ పార్ట్ 1 వీడియో షేర్ చేశాను మన ఛానల్లో. పార్ట్ 2 వీడియో వచ్చేసి ఈ అట్ల తద్ది, ఉండ్రాళ్ళ తద్ది ఎలా చేసుకోవాలి, ఏవేవి విధాలు పాటించాలి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. ముందు వచ్చిన ముత్తైదులందరికీ కాళ్ళకి పసుపు రాయాలండి. పసుపు రాసిన తర్వాత ఈ వాయినాలు అనేవి అందించాలి. ఆ తర్వాత ఇక్కడ మా పెద్దత్తయ్య గారండి, ఈ తద్దల్ని మా పెద్దత్తయ్య గారు ఇద్దరు ఈ తద్దల్ని నోచుకుంటున్నారండి. ఇక్కడ పుట్టింటి వాళ్ళు బట్టలు పెడుతున్నారు. మనం ఏ తద్ద తీర్చుకుంటున్నా సరే పుట్టింటి వాళ్ళైతే బట్టలు తీసుకురావాలండి, బట్టలు పెట్టాలి. వాళ్ళు పెట్టిన బట్టలతోటి మనం నోములైనా తద్దులైనా తీర్చుకోవాలండి. ఆ బట్టలు వేసుకొని ఇక్కడైతే బట్టలు పెట్టడం అయిపోయింది. చూడండి, మేమైతే దేవుడి గుడిని ఇలా డెకరేట్ చేసుకున్నాము. మనకి ఏ పండుగలు వచ్చినా ఏ కార్యక్రమం వచ్చినా పచ్చతోరణం కడితే ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ వచ్చేస్తాయండి. ఆటోమేటిక్గా పండగ ఒక ఫంక్షన్ చేసుకుంటున్న వైబ్రేషన్స్ అయితే వచ్చేస్తాయి. ఇల్లు కలకలలాడుతూ ఉంటుందండి. ఇలా దేవుడి గుడిలో కూడా ఫ్లవర్స్ తోటి డెకరేట్ చేసుకున్నామండి. చూడండి, దేవుడికి కూడా పూలు అవి పెట్టేసి బాగా చేసుకున్నాము. కావాల్సినవి కూడా దేవుడి దగ్గరికి కావాల్సినవి కూడా ముందే రెడీ చేసి పెట్టేసుకున్నామండి. తాంబూలం, కొబ్బరికాయలు, గౌరమ్మని, పూలు అలా అన్నీ డెకరేట్ చేసుకొని పెట్టుకున్నాం. ఈ ప్రసాదాలండి, స్నానం చేసి తల స్నానం చేసి ఈ ప్రసాదాలను అయితే ప్రిపేర్ చేసుకోవాలి. పొంగలి, వడపప్పు, పానకం, సలిమిడి ఇద్దరు చేసుకుంటున్నారు కాబట్టి ఇద్దరు వేరువేరుగా చేసుకోవాలండి. ఇద్దరికి కలిపి ఒకటే చేసుకోకూడదు. ఇద్దరు చేసుకునేటప్పుడు ఇద్దరు వేరువేరుగా చేసుకోవాలి. ఒకరు చేసుకుంటే ఒకటైతే సరిపోతుంది. ఇలా వాయినాలను కూడా పక్కన పెట్టేసుకున్నామండి. ప్రసాదాలు, వాయినాలు, అట్లు వాయినాలు, ఉండ్రాళ్ళ వాయినాలు రెండు ఎవరి సెట్ వాళ్ళకి పక్కన పెట్టేశామండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత మాకైతే ఇక్కడ పెద్దది సాయిబాబా విగ్రహం ఒకటి ఉన్నది, అంటే టైల్స్తో చేసింది. అక్కడ కూడా ఇలా చిన్న ఫ్లవర్ వేసి దీపారాధన పెట్టేసి ఇక్కడ కూడా డెకరేట్ చేసుకున్నాము. ఏ కార్యం వచ్చినా కానీ మేము ఫస్ట్ అయితే సాయిబాబాకి చేసి ఆ తర్వాత చేస్తామండి.
అది మా సెంటిమెంట్. ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది కదండి. మాకైతే ఇలాగా ఫస్ట్ ఇక్కడ దీపారాధన అయితే చేసేసాము. ఇలా దీపారాధన చేసిన తర్వాత దేవుడి గుట్లో కూడా ఇక్కడ దీపారాధన చేసేసి పూజనైతే ప్రారంభించామండి. ఇక్కడ కూడా దీపారాధన చేస్తున్నారు. ఫస్ట్ పెద్దవాళ్ళు చేసిన తర్వాత చిన్నవాళ్ళు చేయాలండి. ఇక్కడ ఫస్ట్ మా పెద్ద అత్తయ్య గారు చేసిన తర్వాత మా అత్తయ్య గారు దీపారాధన అయితే చేశారండి. ఇలా చేసిన తర్వాత ఇద్దరు కలిసి దేవుడికి కడ్డీలు అది తిప్పేసి ఫస్ట్ గౌరమ్మకి పూజ చేసుకోవాలండి. గౌరమ్మకి పూజ చేసుకున్న తర్వాత గౌరీదేవి అష్టోత్తరం, పార్వతీదేవి అష్టోత్తరం, లక్ష్మీ అష్టోత్తరం, ఈ 3 అష్టోత్తర శతనామావళి చదువుకొని పూజ చేసుకోవాలండి. ఇలా ఈ 3 అష్టోత్తర నామాలు చదువుకొని పూజ చేసుకున్న తర్వాత మీరు పూజ చేసేటప్పుడు కుంకుమతో అయినా లేదంటే అక్షింతలతో అయినా పువ్వులతో అయినా పూజ చేసుకోవచ్చండి, మీ చాయిస్ అది. ఇలా అష్టోత్తరం అయిపోయిన తర్వాత అమ్మవారికి ఒక 3 పాటలు కానీ 5 పాటలు కానీ మీ ఇష్టం. అలా పాడిన తర్వాత లలిత సహస్రనామం ఉంటుంది కదండి, లలిత చదువుకోవాలి. వీలుంటే విష్ణు సహస్రనామం చదువుకుంటే కూడా మంచిదండి. దీనికి మెయిన్ అయితే లలిత చదువుకుంటే చాలా మంచిదండి. ఈ తద్దలు తీర్చుకునేటప్పుడు ఈ అట్ల తద్దికి ఉండ్రాళ్ళ తద్దికి లలిత ఎక్కువ చదువుతారండి. చాలామందికి తెలిసే ఉంటుంది, కానీ ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళ కోసమని చెప్తున్నానండి. ఇలా పూజ మొత్తం అయిపోయిన తర్వాత లలిత కూడా చదువుకున్న తర్వాత కొబ్బరికాయ కొట్టి హారతి చేసుకుంటారండి. ఇక్కడ పూజ అయితే అయిపోయిందండి. మనం ఇప్పుడు ఈ లలిత చదువుకున్న తర్వాత కథను చెప్పుకోవాలండి. ఉండ్రాళ్ళ తద్ది కథ, అలాగే అట్ల తద్ది కథ, ఈ 2 కథల్ని చెప్పుకోవాలి. అది పూజ చేసుకునే వాళ్ళు, తద్దలు తీర్చుకునే వాళ్ళు చదవకూడదండి. పక్కన ముత్తైదువులు ఉంటారు కదా, వాళ్ళు చదవాలండి కథని. పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు లలిత చదువుతున్నారు. ఈ లలిత అయిపోయిన తర్వాత కథనైతే చదువుతారండి. మనం ఇప్పుడు ఉండ్రాళ్ళ తద్ది కథని చెప్పుకుందామండి. ఉండ్రాళ్ళ తద్ది కథ ఇప్పుడు నేను చెప్తాను. ఒక ఊరిలో స్త్రీలందరూ బహుళ భాద్రపద తదియనాడు ఉండ్రాళ్ళ తద్ది నోముని నోచుకుండేవారండి. అప్పుడు ఆ ఊరి రాజుగారు వేశ్య కూడా నోము నోచుకుంటానని రాజుతో చెప్పారండి. రాజు కావలసిన వస్తువులేవో చెప్పు అని చెప్పారండి. భోగమది చమత్కారముగా తనకు ఆకు గీకు, కోకా గీక, కూర గీర కావాలనని చెప్పారండి. వాటినన్నిటినీ తెచ్చారు కానీ గీయను పేరుతో ఉన్న వాటిని తేలేకపోయారండి. ఆ సంగతి రాజు వేశ్యకు తెలపగా అది విని, ఇంతేనా మీ బడాయి అని అప్పటికి బాగా పొద్దుపోవటంతో ప్రతి ఇంటి ముత్తైదులను పిలిచి 5 ఉండ్రాళ్ళు నా గౌరీదేవికి నైవేద్యం పెట్టి 5 ఉండ్రాళ్ళు నా పేరంటాలకు వాయనం ఇచ్చెను. అట్లా 5 ఉండ్రాలను నోము ఆమె నోచుకొని ఉద్యాపన చేసుకొనెను. ఇట్లా ఈ కథ చదివేసిన తర్వాత చదివిన వాళ్ళకి తాంబూలం అయితే ఇస్తారండి. ఇచ్చి వాళ్ళ కాళ్ళకి దండం పెట్టుకొని అక్షింతలు వేయించుకుంటారండి వాళ్ళ చేత. ఇప్పుడు మనం ఉద్యాపనం చెప్పుకుందాం. ప్రతి తదియ ముందు నాడు తలంటి నీళ్లు పోసుకొని విధియ నాడు తెల్లవారుజామున భోజనం చేసి ఆ రోజు సాయంత్రం వరకు ఎంగిలి పడకుండా ఉండి చీకటి పడినంతనే గౌరీకి 5 ఉండ్రాళ్ళు నైవేద్యం పెట్టి ఇంకొక 5 ఉండ్రాళ్ళు ఒక ముత్తైదువుకి వాయనం ఇవ్వాలండి. అట్లా 5 సంవత్సరాలు చేసిన పిమ్మట 5గురు పుణ్యకాంతులకు తలంటి నీళ్లు పోసి గోరింటాకునిచ్చి వారికి ఒక్కొక్కరికి 10 కుడుములను, రవిక గుడ్డలను, దక్షిణ తాంబూలంను ఇవ్వాలండి. కథలో లోపం వచ్చినా ప్రతి లోపము రారాదు. ఇదండి ఉండ్రాళ్ళ కథ. అప్పట్లో 5 సంవత్సరాలు చేసుకునే వాళ్ళండి. కానీ ఇలా ప్రతి సంవత్సరం చేసుకోవాలంటే కుదరట్లేదని చెప్పేసి 5గురికి ఒకటే రోజు ఈ వాయనంని ఇచ్చేస్తున్నారండి. ఇలా ఉండ్రాళ్ళ తద్ది కదా, అట్ల తద్ది కదా, ఈ రెండు చదివేసుకున్న తర్వాత నైవేద్యం పెట్టి హారతి అయితే ఇస్తారండి. ఇక్కడ వీడియో క్లిప్లో వస్తుంది కాబట్టి నేను అట్ల తద్ది కథని ఆపి ఇట్లా మీకు వివరంగా తెలుస్తుందని చెప్పాను. ఈ రెండు కథలు చదివేసుకున్నాక ఒకటేసారి హారతి ఇచ్చేయచ్చండి నైవేద్యం పెట్టి. ఇప్పుడు మనం అట్ల తద్ది కథని చెప్పుకుందాం. ఒక రాచ చిన్న తోటి చెలికత్తెలతో కలిసి అట్ల తద్ది నోమును నోచుకోవటానికి ఉపవాసం ఉండెను. 3 జాములు దాటుసరికి రాచబిడ్డ సుకుమారి అగుటచే శోష వచ్చి పడిపోయెను. అంతటా ఆమె అన్నలు వచ్చి ఆమె ఇట్లా పడిపోవుటకు కారణము తల్లి వలన అని గ్రహించారు. వారు తమ చెల్లెళ్ళు చంద్రుడు వచ్చు వరకు ఉండలేదని అనుకొని ఒక చింత చెట్టు కొమ్మకు అద్దము కట్టి దానికి ఎదుట అరికప్పుకు అగ్నిని పెట్టి చెల్లెల్ని లేపి, అడుగో చంద్రుడు వచ్చాడు, భోజనం చెయ్యమని అద్దంలో నిప్పును చూచి చంద్రుడే వచ్చెననుకొని ఆమె భోజనం చేసెను. కొంతకాలంకు ఆమెకు యుక్త వయసుకు రాగా ఆమె అన్నలు పెండ్లి సంబంధాలు చూచుచుండ్రి. ఎన్ని సంబంధాలు వెతికినా ముసలివరుడే దొరకటంతో వాళ్ళు విసిగి కడకు తమ చెల్లిని ముసలివానికే ఇచ్చి పెండ్లి సంబంధం నిశ్చయించారు. ఆ సంగతి తెలిసిన రాచబిడ్డ, అయ్యా, అట్ల తద్ది నోము నోచిన వారికి పడుచు మొగుడు దొరకనని చెప్పిరి. కానీ నాకు ముసలి మగాడినే దారి చూపుచున్నాడు కదా అని విచారించింది. వృద్ధుని వివాహము ఆడడానికి అంగీకరించలేదు. అన్నలు ఆమెనెంతో బతిమిలాడి బలవంతాన వివాహం చేయటానికి ప్రయత్నించారు. కానీ ఆమె అందులకు సంపతింపక ఒకనాటి రాత్రి అడవికి పోయి ఒక మర్రి చెట్టు కింద తపస్సు చేసుకుంటూ కూర్చుంది. కొంతకాలంనకు పార్వతీ పరమేశ్వరులు చూసి ఆ ఓ కన్యామణి, నీవిలా తపస్సు చేస్తున్నావు, మేము పార్వతీ పరమేశ్వరులము, నీ కష్టములకు మాతో చెప్పు అని చెప్పారు. ఆమె వారి అతి భక్తితో నమస్కరించి తమ వివాహ విషయమును చెప్పెను. వారది విని, అమ్మ, నీవు అట్లతద్ది నోము నోచి చంద్రదర్శనము కాక పూర్వమే భోజనం చేసి ఉల్లంఘన చేసితివి. అందుచేతనే నీకు ముసలి మగాని సంబంధము వచ్చుచున్నది. కావున ఇంటికి పోయి మరలా నోము నోచుకొని దీపాల వేళ వరకు ఉపవాసం ఉండి పిమ్మట భోజనం చెయ్యి అని చెప్పి అదృశ్యమయ్యారు. అంతనామె తన ఇంటికి వెళ్ళి జరిగిన విషయము తల్లిదండ్రులకు చెప్పి యథావిధిగా నోము నోచుకొని తర్వాత ఆమె చక్కని పడుచు మగానితో పెండ్లి జరిగెను. ఉద్యాపనం. అట్ల తద్దినాడు నోము నోచుకొని పగటివేళ భోజనము చేయకుండా నీరు త్రాగకుండా ఉపవాసం ఉండి చీకటి పడినంతనే గౌరీదేవికి 11 అట్లు నైవేద్యం పెట్టి 11 అట్లను ఒక తోరణంతో ముత్తైదువునకు వాయనం ఇవ్వాలి. అట్లా 11 సంవత్సరాలు చేసిన పిమ్మట 11 అట్లు ఒక డబ్బును, నల్లపూస కోవను, లక్క జోడును 11 మంది ముత్తైదువులకు వాయనం ఇవ్వవలెను. పద్ధతి తప్పిన ఫలము తప్పదు, భక్తి తప్పకుండిన ఫలము కలుగును. ఇలా అట్ల తద్ది కథనైతే పూర్తి చేసుకున్నామండి. ఇలా అట్ల తద్ది కథ, ఉండ్రాళ్ళ తద్ది కథ చదువుకున్న తర్వాత అక్షింతలు మనం గౌరీదేవికి వేసుకొని నమస్కరించుకోవాలండి. ఆ తర్వాత హారతి ఇచ్చేసి హారతి నైవేద్యం ఇచ్చిన తర్వాత మనం హారతిని తీసుకొని కొంచెం ప్రసాదాన్ని అయితే తీసుకోవాలండి. ఆ తర్వాత పతిగారి కాళ్ళకి దండం పెట్టుకోవాలండి. దండం పెట్టుకొని అక్షింతలను వేయించుకోవాలండి. ఆ తర్వాత వచ్చిన ముత్తైదువులందరూ తద్దలు తీర్చుకుంటున్న వాళ్ళకి బట్టలు కానీ జాకెట్ ముక్కలు కానీ అలా బొట్టు పెట్టి ఇస్తారండి. అలా ఇచ్చి అంతా అయిపోయిన తర్వాత మేమైతే ఇక్కడ ఎంజాయ్ చేసామండి. డ్యాన్సులు వేసి రీల్స్ చేసుకొని చాలా బాగా ఎంజాయ్ చేసామండి. చూసారు కదండి పార్ట్ 2 వీడియో. పార్ట్ 1 వీడియో కూడా ఆల్రెడీ షేర్ చేశాను. ఇంకా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి. పార్ట్ 1 వీడియో చూసి తప్పకుండా ఎంజాయ్ చేస్తారని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు కూడా నచ్చింది అనుకుంటున్నానండి. మీకు కూడా నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా మరికొన్ని కొత్త కొత్త వీడియోలు రాబోతున్నాయండి. అవి కూడా మీరు చూసి ఎంజాయ్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you for watching.